ఇండియా పాకిస్తాన్ మధ్య జరిగిన సూపర్ 4 మ్యాచ్ లో పాకిస్తాన్ టీం ఇండియా టీం ని ఓడించి రివెంజ్ తీసుకుందాం అనుకుంది. కానీ పాకిస్తాన్ టీం కల కలగానే మిగిలిపోయింది. ఎందుకంటే అభిషేక్ శర్మ సూపర్ గా బ్యాటింగ్ చేయడంతో ఈ మ్యాచ్ లో పాకిస్తాన్ బౌలర్లు కావాలని అభిషేక్ శర్మని రెచ్చగొట్టి అతని కాన్సన్ట్రేషన్ ని దెబ్బతీయాలని చూస్తున్నారు. కానీ సీన్ రివర్స్ అయింది. అభిషేక్ శర్మ పాకిస్తాన్ బౌలర్లు రెచ్చగొట్టగానే రెచ్చిపోయి సిక్స్లు కొట్టడం స్టార్ట్ చేశాడు. దాంతో చేసేదేమీ లేక పాకిస్తాన్ బౌలర్లు హరీస్ రవూఫ్ ఇండియన్ ఆర్మీని అవమానపరిచేలా సైగలు చేశాడు. ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్ ఆర్మీ ఇండియాకు సంబంధించిన ఆర్మీ జెట్లను కూల్చేసిందని పాకిస్తాన్ మీడియా తప్పుడు ప్రచారం చేసింది. దాన్ని నిజమని అనుకున్న హరీష్ రావు చాలా విధాలుగా సైగలు చేస్తూ ఇండియన్ ఆర్మీని అవమానపరుస్తున్నాడు. ఇదంతా చూస్తున్న ఇండియా ఫ్యాన్స్ కి చాలా కోపం వచ్చి కోహ్లీ కోహ్లీ అంటూ అరవడం మొదలు పెట్టారు. ఎందుకంటే పాకిస్తాన్ టీమ్ కి కింగ్ కోహ్లీ అఫీషియల్ ఫాదర్. 2022 సంవత్సరంలో T20 world cup లో హరీస్ రవూఫ్ బౌలింగ్ లో కోహ్లీ 19వ ఓవర్లో 2 సిక్స్లు కొట్టడంతో ఆ మ్యాచ్ ని ఇండియా టీం గెలిచింది. ఆ T20 world cup match ని ఇండియా ఫ్యాన్స్ ఎప్పటికీ మర్చిపోలేరు. అలాగే ఈ మ్యాచ్ లో పాకిస్తాన్ టీం ఘోరంగా ఓడిపోయింది. ఈ మ్యాచ్ తర్వాత పెట్టిన ప్రెస్ కాన్ఫరెన్స్ లో సూర్యకుమార్ యాదవ్ చేసిన పనికి పాకిస్తాన్ వాళ్లకు పుండు మీద కారం చల్లినట్లు అయింది. ఎందుకంటే సూర్యకుమార్ యాదవ్ ని పాకిస్తాన్ లాంటి గొప్ప టీం తో ఆడితే మీకు ఎలా అనిపిస్తుందని అడిగారు. దానికి సూర్యకుమార్ యాదవ్ ఏమన్నాడంటే, ఇండియా టీం కి పాకిస్తాన్ టీం అసలు పోటీ కాదు. ఎందుకంటే 2021 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ఇండియా పాకిస్తాన్ మధ్య 7 మ్యాచ్లు జరిగితే ఇండియా టీం 7 మ్యాచ్ల్లో గెలిచింది. పాకిస్తాన్ టీం ఒక్క మ్యాచ్ కూడా గెలవలేదని పాకిస్తాన్ టీం ని సూర్యకుమార్ యాదవ్ ట్రోల్ చేస్తూ రాడ్ దింపాడు. అలాగే ఒక పాకిస్తాన్ యూట్యూబర్ ని కూడా ఇండియన్ ఫ్యాన్స్ బాగా ట్రోల్ చేస్తున్నారు. ఎందుకంటే యుఏఈతో మ్యాచ్ గెలిచిన తర్వాత ఈ పాకిస్తాన్ యూట్యూబర్ ఏమన్నాడంటే, ఇండియా టీం ని కూడా పాకిస్తాన్ ఓడించి ఇండియా పరువు తీస్తుందని పగటిపూట కలలు కన్నాడు. సీన్ కట్ చేసే సూపర్ 4 లో ఇండియా టీం పాకిస్తాన్ టీం ని చిత్తు చిత్తుగా ఓడించింది. దాంతో ఇండియా ఫ్యాన్స్ ఏమంటున్నారంటే, పాకిస్తాన్ టీం ఇండియా టీం ని ఏం చేయలేదు, యుద్ధంలోనైనా Cricket లోనైనా ఇండియా టీమే గెలుస్తుందని పాకిస్తాన్ యూట్యూబర్ పరువు తీస్తున్నారు. అలాగే బంగ్లాదేశ్ వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు అన్నదమ్ముల్లా ఉంటారు. ఎందుకంటే వీళ్ళు Cricket ఆడేది చాలా తక్కువ, ఓవర్ యాక్షన్ చేసేది చాలా ఎక్కువ. పాకిస్తాన్ టీం వాళ్ళు సూపర్ 4 లో ఓడిపోయిన తర్వాత సైలెంట్ గా ఉంటే, సూపర్ 4 లో శ్రీలంక మీద బంగ్లాదేశ్ వాళ్ళు గెలిచిన తర్వాత ఈ నాగినిగాలు ఇండియా టీం ని సూపర్ 4 లో ఓడిస్తామని, ఇంటికి పంపిస్తామని పగటిపూట కలలు కంటున్నారు. బంగ్లాదేశ్ ని కూడా సూపర్ 4 లో ఓడించి పాకిస్తాన్ వాళ్ళకు దింపినట్లు రాడు దింపితే వీళ్ళు కూడా సైలెంట్ గా కూర్చుంటారు. మరి ఇండియా పాకిస్తాన్ టీంలు ఏషియా కప్ లో ఫైనల్ మ్యాచ్ ఆడాలని, పాకిస్తాన్ టీం ని ఇండియా టీం దారుణంగా ఓడించి ఏషియా కప్ గెలవాలని కోరుకుంటున్నారా? కింద కామెంట్ చేయండి. అలాగే వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఈ
ఇన్ని రోజులు నన్ను షార్ట్ videos లో బాగా సపోర్ట్ చేసిన మీరు లాంగ్ videos లో కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి.